నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలలో సాంప్రదాయ కళల పట్ల ఆసక్తిని పెంచేందుకు ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ బానోతు లింగం నాయక్ హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ సాంప్రదాయాలు, సంస్కృతిని కాపాడడంలో మహిళల పాత్ర కీలకమని, వారిలోని కళా ప్రతిభను వెలక్కి తీయడానికి ఇలాంటి కార్యక్రమాలు విస్తృతంగా జరపాలని ఆయన సూచించారు. ఈ పోటీలకు గ్రామస్తుల నుంచి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు రంజిత్, పుల్లూరి నవీన్ చారి, బండి సంపత్, నరేష్, సానాది రేణుక, సింగర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏలేలో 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 ఏలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల.
జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇందులో బెస్ట్ ఫైవ్ మెంబర్స్ ను మేడం గారు సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఈ ఫైవ్ మెంబర్స్ మనకు మండల లెవెల్లో అక్కడ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి ప్రైజులు రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు పార్టిసిపేట్ చేసినట్టు ఇరవై ఒక్క మందికి కూడా పన్నెండో తారీఖు కానీ పదమూడో తారీఖు కానీ మనం ఇక్కడనే జీపీ దగ్గర వాళ్ళకు కూడా ప్రతి ఒక్క
అందరూ బాగా వేశారు. ఎవరిని కూడా అక్కడ తక్కువ అంచనా వేయడానికి లేదు. మీ యొక్క ప్రతిభని అందరూ కనపరచడం జరిగింది. కానీ మనకున్న క్రైటీరియా టాప్ ఫైవ్ తీయాలి కాబట్టి మేము ఎంతో తర్జన భర్జన పడి ఆ టాప్ ఫైవ్ తీయడం జరిగింది. అందుకు సహకరించినటువంటి మేడం గారికి కూడా ధన్యవాదాలు.